అమ్మా, నానా, అన్నయ్య వచ్చాడు.
ఒరే విజయ్, సమయానికి వచ్చావురా. ఆ బ్రహ్మరాక్షసు లేదు, అదేరా చిన్నాడు పెళ్ళం మమ్మల్ని రాచి రంపాన పెడుతోందిరా.
ఎరా విజయ్, అలా ఉన్నావేమిట్రా? నీ పెళ్లి విషయంలో ఏమైనా తేడా వచ్చిందా? ఏమిటి ఆ ద్వారకా ప్రసాద్ గారు అమ్మాయికి నువ్వు నచ్చలేదా?
ఆ అమ్మాయి నాకు నచ్చలేదు. అవును, ఆ అమ్మాయి నాకు నచ్చలేదు. నేను దేన్నైతే బంగారం అనుకుని సొంతం చేసుకుందాం అనుకున్నానో అది బంగారం కాదు, మట్టి. నేను ఎవరినైతే మట్టి అనుకున్నానో ఆ శారద బంగారం. బంగారం లాంటి నా భార్యని చేతులారా మట్టిలో కలిపేసుకున్న దౌర్భాగ్యుణ్ణి. నా శారద మంచితనాన్ని అర్థం చేసుకోలేక నానా హింసలు పెట్టాను. నా దేవతను దూరం చేసుకున్నాను, నా దేవతను దూరం చేసుకున్నాను.
విజయ్,
దీనికంతటికీ కారణం మీరు. మీరే నా శారద నా నుంచి దూరం చేశారు. శారద మీద లేనిపోనివన్నీ నాకు చెప్పి నా మనసు పాడు చేశారు. నా బ్రతుకు బండలు చేశారు. ఎస్, మీరిద్దరు ఇక్కడే ఉంటే గోపి జీవితం కూడా నాశనం చేస్తారు. పండి, తక్షణం ఇల్లు పండి.
ఒరేయ్, కన్న తల్లిదండ్రులు మమ్మల్ని బయటకు పొమ్మంటావా?
ఏమిటి మీరు తల్లిదండ్రుల? మీకు పిల్లలు, మమతలు, అనురాగాలు ఏమీ అవసరం లేదు. మీకు కావలసిందల్లా పిల్లలు సంపాదించే డబ్బు. మీరు డబ్బు మనుషులు. మీకు డబ్బును పెంచడం తప్ప పిల్లలను పెంచడం చేత కాదు. Out, get out, I say get out.
చూసావంటే అన్నయ్య ఎంత లేసి మాటలు అంటున్నాడు.
అన్నయ్య అన్న దాంట్లో తప్పే ఉందమ్మా.
కాంచనా,
అవునమ్మా, నా తెలివి తక్కువతనం వల్ల నా భర్త ఎదిరిస్తే తప్పని చెప్పాల్సింది పోయి మీరే నన్ను రెచ్చగొట్టి నా భర్తను అవమానించేలా చేశారు. ఆయన చేత అడ్డమైన పనులు చేయించారు. ఆయన దేవుడు కాబట్టి నన్ను క్షమించారు, లేకపోతే నా బ్రతికేమయ్యేది? నేను మా వారు వెళ్ళిపోతున్నాం. అమ్మా, నేను అడగకుండా ఎన్నో ఇచ్చావు, నేను ఒక్కటి అడుగుతాను, కాదనకే. దయచేసి మా ఇంటికి ఎప్పుడూ రావద్దమ్మా.
అమ్మా, విన్నావంట్రా గోపి, వాడు నన్ను నాన్నని ఇంట్లో నుంచి పొమ్మంటున్నాడు. అది వాళ్ళ ఇంటికి రావద్దంటుంది. కన్న బిడ్డలే కాదంటే మేము ఎక్కడికి పోతాన్రా?
ఏమిటమ్మా, మేం కన్న బిడ్డలమని నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా? నీకు కూడా ప్రేమంటే తెలుసా అమ్మా? అమాయకురాలైన వదిన్ని చిన్న పిల్లనైనా చూడకుండా పప్పిని పశువుల కన్నా హీనంగా నీచంగా చూసినప్పుడు ఏమైందమ్మా నీ ప్రేమ?
ఆస్తి మీద ఆశతో అన్నయ్యని ఎవరికో తాకట్టు పెట్టాలని చూసినప్పుడు ఎక్కడ చచ్చిందమ్మా నీ ప్రేమ? అసలు మీరెంత తొందరగా ఇల్లు ఖాళీ చేసి వెళ్తే మేమంత సంతోషంగా ఉంటాం.
ఒరే, నిలవడానికి నీడ లేక, తినడానికి తిండి లేక ఈ వయసులో మేము ఎక్కడికి పోతాంరా?
అమ్మా, ఒకప్పుడు అహంకారంతో తిండిని నేలపాలు చేసినప్పుడు చెప్పాను గుర్తుందా? అదే తిండి కోసం నువ్వు అలమటించే రోజు వస్తుందని. ఆ రోజు ఇప్పుడొచ్చింది.